హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము నైలు నదిలో ఉన్నాం. నైలు నదిలో పడవ ప్రయాణం మేము చేస్తూ ఉన్నాం. ఈ ఈజిప్ట్ టూర్లో భాగంగా మాకు ప్యాకేజ్లో ఇది మాకు ఇచ్చారు. మరి ఈ నైలు నదిని గురించి మనం చూసినట్లయితే ఇది ప్రపంచంలో అతి పొడవైనటువంటి నదిగా చెప్పబడుతున్నది. మోషే కూడా మరి చిన్నవాడిగా ఉన్నప్పుడు, బాలుడిగా ఉన్నప్పుడు మోషేని కూడా తన యొక్క తల్లిని విడిచిపెట్టినటువంటి నది ఈ యొక్క నైలు నది. మరి ఈ నైలు నది ఐగుప్తు దేశానికి ఎంతో మరి నీటి వసతిని ఇస్తూ ఉంది. అందుకనే ఐగుప్తు దేశము ఈ యొక్క మరి మిడిల్ ఈస్ట్ అంతట్లో కూడా, ఆఫ్రికాలో కానీ మిడిల్ ఈస్ట్లో కానీ ఈ అన్ని ప్రాంతాల్లో కూడా మరి ఈజిప్ట్ అంటే ఒక ఫలభరితమైనటువంటి ప్రదేశంగా ఉండటానికి కారణం ఈ నైలు నదే. ధాన్యము మరి ఇక్కడ మంచిగా దొరుకుతూ ఉండేటువంటిది, మంచి పంటలు ఇక్కడ పండేవి ఈ నది కారణం చేతనే. మరి ఇశ్రాయేలులు ఐగుప్తు దేశం వచ్చిన తర్వాత మరి వారికి ఇచ్చినటువంటి ఆ ప్రాంతము నైలు నది మంచి సస్యశ్యామలమైనటువంటి ప్రాంతము ఫరో వారికి ఇస్తాడు. దాన్ని బట్టి వారు ఎంతో అభివృద్ధి చెందుతారు. అభివృద్ధి చెంది మంచి ధనికులుగా మారుతారు. ఆ తర్వాత మరి యోసేపును ఎరగనటువంటి ఫరో మరి తర్వాత వారిని బానిసలుగా మరి పట్టుకోవడం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ నైలు నదిలో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం ఈ బోట్లో. ఈ బోట్ ప్రయాణంలో భాగంగా మరి మాకు మంచి బఫే డిన్నర్ ఇక్కడ ఏర్పాటు చేశారు. మంచి భోజనం, బఫే, ఏది కావాలంటే అది చక్కగా తినవచ్చు. మరి ఎంతో బ్రహ్మాండమైనటువంటి భోజనాన్ని ఇప్పుడే మేము చేసాం. తర్వాత పైకి వచ్చి చక్కగా ఈ నైలు నదిని, అలాగే ఈ కైరో పట్టణాన్ని, ఈ నైలు నదిలో నుంచి ఈ కైరో పట్టణం మనకి ఎంతో కనపడుతుంది. దీని ఇటువైపున అటువైపున పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఈ కైరో పట్టణాన్ని మేము ఆస్వాదిస్తున్నాం. ఈ నదిని మేము చూచి ఆనందిస్తున్నాం. ఈ యొక్క ఐగుప్తు అందాలను మేమెంతో తిలకిస్తున్నాం. మరి ఒకవేళ కనుక మీరు మాతో కలిసి ఇస్రాయల్ దేశము, ఈజిప్ట్ దేశము, జోర్డాన్ దేశము ప్రయాణం చేయడానికి ఇష్టపడితే మీరు మాతో కలిసి తప్పనిసరిగా చేయవచ్చు. దయచేసి మాతో కాంటాక్ట్ చేయండి. తప్పనిసరిగా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మేము ఇవ్వగలుగుతాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేయండి. ఇంకా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అనేక మందికి మీరు దీన్ని షేర్ చేయండి. మరి చాలామంది క్రైస్తవులు మరి ఈ ప్రదేశాలకి వచ్చి ఈ ప్రదేశాలను చూచి, బైబిల్లో మనం చదువుకునేటువంటి ఈ ప్రదేశాలను చూచి, మరి బైబిల్ చరిత్ర జరిగినటువంటి ఈ ప్రదేశాలను చూచి వారు ఎంతో మేలు పొందుతున్నారు. మీరు కూడా వారిలో ఒకరిగా ఉండాలన్నా, లేకపోతే మీ స్నేహితులకు మరి ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వాలన్నా దయచేసి మా కాంటాక్ట్ వారికి ఇవ్వండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. తప్పనిసరిగా మనం అందరం కలిసి బైబిల్ని, మరి బైబిల్లో మనం చదువుకునేటువంటి విషయాల్ని మనం చక్కగా చూడవచ్చు, ఆనందించవచ్చు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.